గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, సాయిబాబా గురించి ఒక సందర్భము చాలా చక్కగా ఉంటుంది. ఆయన ప్రతి దీపావళికి నూనె ఆ మసీదులో దీపాలు వెలిగించేవాడు. అది అక్కడ నూనె గురించి ఆ కొట్లు అడిగితే కూడా వాళ్ళంతా కూడా కొంతమంది ఈయన ఏం చేస్తాడు చూద్దాం, నూనె లేకుంటే వెలిగిస్తాడా వెలిగించాడా, ఈయన ఏంది పకీరు అని వాళ్ళకు ఆ విషయం తెలియక వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఆ నూనెను నిరాకరిస్తారు అన్నట్టు. అది ఒక చిన్న ఘట్టం, ఒక అద్భుతంగా ఉంటుంది కాబట్టి అది ఒక చిన్న పద్య రూపంగా ఉంటుంది. అది చదివి మనము విచారణ చేద్దాం. చాలా చక్కగా ఉంటుంది. అంటే నీతి అంటే ఏంది, దాన ధర్మం అంటే ఏంది, దీంట్లో మిశ్రితమై ఉంది కాబట్టి మనకు ఎంతో కొంత మెసేజ్గా వస్తుంది కాబట్టి ఈ ఘట్టం చెప్పడం జరుగుతుంది షిరిడి సాయిబాబా గురించి. అనుదినము అంగళ్ళ వర్తకులు ఇచ్చేటి నూనెతో దీపాలు వెలగించుచుండగా, ఒకనాడు అందరూ కట్టుగా నిలబడి బొట్టైన నూనె మా కొట్టులో లేదన్నా. మారు పల్కక సాయి మాసీదుకే తెంచి, మారు పల్కక సాయి మాసీదుకే తెంచి, అల్లాను స్మరించి చన్నీళ్ళు పుకలించి, ఆ నీటితో దీపములను వెలగించుచుండగా, అచ్చెరువు నొందుచూ వచ్చి వర్తకులెల్ల తమ తప్పు మన్నింపమని వేడగా, ఉండి లేదని బల్క ఉన్నదంతా పోవు, ఉండి లేదని బల్క ఉన్నదంతా పోవు, ఉన్నంతలో ఇంత దానమిచ్చిన చాలు, ఆ ఇంతనే మనకు లాభాలనందించు అని పలుకుచూ సాయి దీవెనలను సెగే. ఎంత చక్కగా మనకు ఇక్కడ ఉపదేశం ఏం చెప్తున్నాడంటే, సాయిబాబా స్వయంగా నీటితో దీపాలు వెలిగించే కెపాసిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ నూనె ఇస్తే ఇంకా వాళ్ళకు పుణ్యం చేకూరుతుందనే భావంతో ఇక్కడ మస్జిద్లో ఆయన ఎప్పుడూ అందులో ఉండేవాడుగా, పాడుబడ్డ మస్జిద్లో ఉండేవాడు. ఆ దీపాలు వెలిగిస్తే ఒకరోజు దీపావళి రోజు వెలిగిద్దామని పోతే వాళ్ళంతా కూడా మనం నూనె ఇస్తేనే అక్కడ దీపాలు వెలిగిస్తుండు, ఈరోజు అందరం కట్టు కలిసి మనం నూనె లేదని చెప్దాము, ఏం చేస్తాడు చూద్దాం ఈ బాబా అని. బాబా గురించి మహిమ తెలియక, ఆయన ఎంత వాడు తెలియక, సిద్ధపురుషుడు అని తెలియక వాళ్ళు ఒక కట్టు కలిసి వాళ్ళు ఒక అజ్ఞాతంలో వాళ్ళు డిసైడ్మెంట్ చేస్తారు అన్నట్టు. ఏ కొట్ల పోయి అడిగినా కానీ నూనె ఎవరు ఇవ్వటం లేదన్న సాయిబాబాకు. సాయిబాబాకు అర్థమైపోయింది, ఇంకా మారు పలకలేదు, ఇవ్వమని చెప్పలేదు. ఆయనే రిటర్న్ వచ్చేసి మసీద్కి వచ్చేసి దీపాలు వెలిగించాలి కాబట్టి ఆ నీటు నోట్లో పోసుకొని ఆ భగవంతుని స్మరించి దీంట్లో దీపంతలో నీళ్లు వదలటం జరిగింది అన్నట్టు. అంటే ఆ ఒత్తి వేసి వెలిగించంగానే అది వెలుగుతూ ఉంది అన్నట్టు. వీళ్ళంతా కూడా ఏం చేస్తారు చూద్దాం, దీపాలు ఎట్లా వెలిగించలేడు కదా, మనము ఇతన్ని చూద్దామనే ఆలోచనతోటి వీళ్ళంతా వర్తకులంతా, ఏది దుకాణదారులంతా కూడా నూనె అమ్మేటువంటి వాళ్ళంతా వచ్చి సాటి నుండి చూస్తున్నారు అన్నట్టు. ఆ నీళ్ళతోటి ఆ దీపాలు వెలిగించని ఆశ్చర్యచకితమైపోయారు. అమ్మో బాబా సామాన్యుడు కాదు, మహానుభావుడు, ఒక గొప్ప యుగ పురుషుడు అనే ఒక భావంతో అందరూ వచ్చి కాళ్ళ మీద పడిపోయినారు. బాబా మా తప్పైపోయింది, మేము అజ్ఞాన దశలో మేము గుర్తుపట్టలేకపోయాను, మేమంతా కావాలి అనేది చేసి మీకు ఇవ్వలేదు అంటే అప్పుడు బాబాగారు చెప్తున్నారు, నాన్న మీరు ఉన్నంతలో ఇంత దానం ఇచ్చిన చాలు, ఆ ఇంతనే మనకు లాభాలను అందించు. నీవు ఇంత అంత అని లేకుండా ఎంతో కొంత ఉన్న దాంట్లో నువ్వు ఇస్తే అది ఎదుటోనికి ఎంతో ఉపయోగపడుతుంది. ఆ ఉపయోగపడి వాడు సద్భావంతో ప్రేమతోటి వాడు ఇచ్చినటువంటి ఆశీర్వాదము చాలా గొప్పగా నీకు వస్తుంది నాన్న. ఎప్పుడైనా కానీ ఇలాంటి విషయాలు మీరు కావాలని చేయకూడదు. అది మీరు పుణ్యాన్ని చేకూర్చుకొని మెల్లమెల్లగా ఒక్కొక్క బొట్టు కుండ నిండినట్టు మీరు పుణ్యం మెల్లమెల్లగా ఎంతెంతో కొంత చేస్తే మీకు మీ పిల్లలకు కూడా అది చాలా గొప్పగా వస్తుందని సాయిబాబా వారు మన అక్కడ వాళ్ళు చెప్పటం జరిగింది వర్తకులకు. ఇక్కడ మనకు కూడా నీతి ఏం తెలుస్తుందంటే ప్రతి వాళ్ళ నుండి కూడా మనము ప్రేమ పూర్వకంగా ఆశీర్వాదం తీసుకోవాలి. ఒక కుక్క కానీ ఏదైనా జంతువులు కానీ ఏదైనా వీటిలో కూడా మనసు హృదయం ఉంటుంది అన్నట్టు ఉంటుంది. వీటిలో కూడా మనం ప్రతిదాన్ని ప్రేమించి ఎంతో కొంత ఊరికి ఏం ఇవ్వకపోయినా అవి దాన్ని ప్రేమగా చూసి ఇట్లా నిమురితే చాలు, అది ఎంతో ప్రేమగా మనకు ఆస్వాదిస్తుంది. అది దాని హృదయంతో అది మనకు ఎంతో చల్లగా ఉండాలని దీవెన కూడా ఇస్తుంది. ప్రతి దాంట్లో నుండి తీసుకోవాలి. కుక్క నుండి కానీ పశు పక్షాదులు కానీ మనుషులు కానీ ప్రతి ఒక్కరు పనికిరాని దగ్గర కూడా మంచి మర్యాదగా మాట్లాడి వాళ్ళ నుండి మనము ప్రశాంతత పొందాలి. అంటే కొంతమంది చెప్తారు 10 మంది మనసులో ఉండాలి కానీ ఒకని పనులలో ఉండకూడదు. అంటే మనము ఒకనికి క్రోధం కాకూడదు. ఒకడు మనము 10 మంది ప్రేమించినా కానీ ఒకడు మనం పేరు చెప్తేనే వాడు మండిపడుతూ ఎప్పుడు వాడు నువ్వు పాడు కావాలనే ఆలోచన ఉంటే అది చాలా డేంజర్ మనకే. కానీ అందుకని ఎప్పుడు కూడా మనం అందరినీ మంచోడైనా చెడ్డోడైనా మన తరపు నుండి మనం ఎప్పుడు ప్రేమనే కురిపించాలి, ప్రేమనే నడవాలి. మనకు సాధ్యమైనటువంటి ఏదైనా కానీ మనము మంచిగా చేస్తూ ఉండాలి మనకు తెలిసింది. ఎందుకని వాడు ఇప్పుడు చెప్పే పొజిషన్లో లేడు కాబట్టి మనం ఇష్టానుసారంగా వానితో మాట్లాడి అనవసరంగా చేయకూడదు. ప్రతిదీ కూడా మనము సద్భావంతో చేస్తూ ఉంటే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకని మనం ఎప్పుడు కూడా మనం ప్రశాంతంగా ఉండాలంటే అందరితోటి ప్రేమయుడా ఉండాలి, సమభావంతో ఉండాలి, ఎప్పుడు నిశ్చలత్వంతో ఉండాలి, ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి. కనుక సాయిబాబా చెప్పేది కూడా అదే చెప్తూ ఉన్నాడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో అలానే ప్రేమించాలి. అందరిలోనే ఉన్నది భగవంతుడు ఒకడే, అల్లా ఒక్కడే ఉన్నాడు. అల్లా అంటే భగవంతుడు అని అర్థం. అందరిలోని సమానంగా ఉన్నాడు. మీరు కూడా ఆ సమానంగా మీరు ఎప్పుడైతే ఆచరిస్తున్నారో, నీ కుటుంబాన్ని నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో ఇతరుల కుటుంబాలను కూడా అలానే ప్రేమించాలి. ప్రేమ అంటే అందరినీ సమభావంగా చూడాలి. వీడు ఎక్కువ వాడు తక్కువ అనే భావం ఎవరికైతే ఉంటుందో ఎప్పుడు అశాంతితో ఉంటున్నాడు. కనుక ప్రేమమయుడు కావాలి. ఎప్పుడు చూసినా ప్రతి ఒక్కరు కూడా అందరూ ప్రపంచకులు సామాన్యంగా ఎవరిని ముద్ర వేయరు. మనం ముద్ర వేయాలంటే ఎంతో శ్రమ పడాలి. వాళ్ళు ఏది మాట్లాడినా మౌనంగా ఉండాలి, <clears throat> వాళ్ళకు నచ్చేటట్టు ఉండాలి. ఎప్పుడు ప్రేమమయంగా ఉంటే వాళ్ళు అప్పుడు కొన్ని రోజులకు ఓహో ఇతను మామూలు వ్యక్తి కాదు, అందరు వాడు, ఇతను ప్రేమమయుడు అని ప్రపంచకులంతా కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది మెల్లమెల్లగా. అంటే దానికి ఎంత ఓర్పు ఎంత శ్రద్ధ ఉంటే కానీ వాళ్ళ ప్రపంచకులు ఒప్పుకోలేరు అన్నట్టు. కనుక మనం ఎప్పుడు ప్రేమమయం ఉంటూ మనల్ని మనం తెలుసుకుంటూ లోపట ఉన్నటువంటి భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుని తెలుసుకోవాలంటే కూడా మెల్లమెల్లగా ప్రయాణిస్తూ ధ్యానం చేస్తూ నిరంతరం భజన చేసే వాళ్ళు భజన చేస్తూ ఇంకా నిరంతరం అలా వెళ్తూ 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 ఒక రోజుకి మహాత్ముడు కావచ్చు అని మహానుభావులు చెప్తున్నారు. కనుక ఎంతో కొంత ధ్యానం చేసి ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.